ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పుష్కసుడి వృత్తాంతం తెలుసుకుందాం. పూర్వం పుష్కసుడనే క్రూరమైన రాక్షసుడు ఉండేవాడు. అతడు అడవిలో మృగాల్ని వేటాడుతూ వాటిని దారుణంగా వధించేవాడు. భల్లూకాలని, పులుల్ని, సింహాలనే కాక బ్రాహ్మణుల్ని కూడా ప్రత్యేకంగా వెతికి మరీ చంపేవాడు. అతడెంత దుర్మార్గుడో అతని భార్య కూడా అంతటి దుర్మార్గురాలే. ఈ విధంగా ఆ కిరాత దంపతులిద్దరూ కాలం గడపసాగారు. ఒకనాడు పుష్కసుడు రాత్రిపూట బిల్వవృక్షం మీదకి దాహం వేస్తే తాగడానికి కొన్ని నీళ్లు తీసుకుని ఎక్కాడు. దాని మీద కూర్చుని అడవి పందిని చంపాలని అతడి ఉద్దేశం. చేతిలో విల్లు బాణాలు పట్టుకుని పంది రాక కోసం ఎదురుచూస్తున్నాడు. అది మాఘ కృష్ణ చతుర్దశి. పందిని ఎలాగైనా చంపాలని రాత్రంతా మేలుకునే ఉన్నాడు పుష్కసుడు. పంది ఎంతకీ రాకపోవడంతో అసహనంగా ఆ చెట్టుకున్న బిల్వపత్రాన్ని తెంచి కింద పడేయడం మొదలుపెట్టాడు. అలాగే దాహం కోసం తెచ్చుకున్న నీళ్ళని కొద్దిగా తాగి పుక్కిలించి కింద ఊశాడు. విధివశాత్తు ఆ కిరాతకుడు విసిరిన బిల్వాలు, ఊసిన నీళ్లు ఆ చెట్టు కిందే ఒక పక్కగా ఉన్న శివలింగం మీద పడ్డాయి. అలా అతడు తనకి తెలియకుండానే మాఘ కృష్ణ చతుర్దశి నాడు శివపూజ చేశాడు. ఇక ఎంతకీ పంది రాకపోయేసరికి బాగా విసుగొచ్చి చెట్టు దిగి కిందకొచ్చాడు. అక్కడికి దగ్గరలో ఉన్న మడుగు దగ్గరకు వెళ్ళి అందులో ఉన్న చేపల్ని పట్టి చంపడం ప్రారంభించాడు. పుష్కసుడి భార్య ఘనోదరి. ఆమె దుష్టురాలు, పరద్రవ్యాన్ని అపహరించే దుష్టగుణం కలిగింది. భర్త కోసం ఎదురుచూస్తూ ఇంటి దగ్గరున్నది. ఎంతసేపటికి పుష్కసుడు రాలేదు. ఆమెకి కొద్దిగా ఆందోళన కలిగింది. తనలో, అయ్యో, రాత్రి అప్పుడే రెండు జాములు గడిచింది, అంతా చీకటిగా ఉంది, వేట కోసం వెళ్ళిన నా భర్త ఇంకా రాలేదేమిటి? అతడితో వెళ్ళిన వేటగాళ్లంతా ఇంటికి తిరిగి వచ్చేశారే. ఒకవేళ వేటాడేటప్పుడు ఏ సింహమో పులో అతన్ని చంపేసిందా? తేనె కోసం చెట్టెక్కి కాలు జారి కిందేమైనా పడిపోయాడా? ఏం జరిగింది అని పరిపరి విధాలా ఆలోచిస్తూ బాధపడసాగింది. ఇలా ఆ రాత్రంతా గడిచిపోయింది. మర్నాడు ఉదయం కిరాతకుడు నిన్న రాత్రి మడుగులోంచి బయటికి తీసి చంపిన చేపల్ని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. అప్పుడు అతడికి తన కోసం ఆహారాన్ని తీసుకుని వెళుతూ అడవిలోకొచ్చిన భార్య కనిపించింది. తన భర్తను చూడగానే ఆమెకెంతో ఆనందం కలిగింది. రావయ్యా రా, నేనెంత కంగారు పడ్డానో తెలుసా? నిన్న రాత్రంతా ఎక్కడున్నావు? నువ్వు రాలేదని నిన్నంతా నేను అన్నం కూడా తినలేదు. ఇదిగో అన్నం తీసుకొచ్చాను, ఇద్దరం స్నానం చేసి తిందాం పద అన్నది. కిరాతకుడు అతడి భార్య ఇద్దరూ కలిసి అక్కడున్న చెరువులో స్నానం చేశారు. ఇద్దరూ కలిసి ఒక చెట్టు కింద కూర్చొని భోజనం చేయబోతున్నారు. వాళ్ళిద్దరూ కాస్త ఆదమరిచి ఉండగా ఒక కుక్క అక్కడికి వచ్చి వాళ్ళు తెచ్చుకున్న అన్నమంతా తినేసింది. దాంతో కిరాతకుడి భార్యకి చాలా కోపం వచ్చింది. పక్కనున్న కర్రతో ఆ కుక్కని కొట్టబోయింది. ఏమయ్యా, ఈ పాపిష్టి కుక్క మన అన్నమంతా తినేసింది, ఇంక నువ్వేం తింటావు? నీకు యోగం లేదు, ఇలా ఆకలితో ఉండాల్సిందేనా అని నిష్ఠూరంగా అంది.
భార్య మాటలు విని పుష్కసుడు ఆమెతో, సఖీ, ఆ కుక్క మన అన్నం తిన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. క్షణభంగురమైన ఈ శరీరాన్ని నిలుపుకోవడం వల్ల ఏం ప్రయోజనముంది? ఒక్క పూట తినకపోతే ఏమీ కాదులే. నువ్వు అనవసరంగా ఆవేశపడకు, కోపం వీడి శాంతంగా ఉండు అని హితబోధ చేశాడు. ఆ విధంగా పుష్కసుడు తనకి తెలియకుండానే చతుర్దశి నాడు జాగారం చేసి శివరాత్రి వ్రతం వల్ల ఎలాంటి పుణ్యఫలం లభిస్తుందో దాన్ని పొందాడు. అమావాస్య రోజు రెండు ఘడియలు దాటాక ఎన్నో శివగణాలు పుష్కసుడి దగ్గరికి వచ్చాయి. అంతమంది శివగణాలను చూసి ఆశ్చర్యపోయి వారితో, అయ్యా, మీరంతా ఎవరు? అందరూ విభూతి రుద్రాక్షల్ని ధరించి కనిపిస్తున్నారు, ఎందుకు ఇక్కడికి వచ్చారు అని ప్రశ్నించాడు. పుష్కసుడితో రుద్రగణాలు ఇలా అన్నారు, కిరాత, పరమేశ్వరుడు పంపించగా మేమంతా ఇక్కడికి వచ్చాము. నీ భార్యతో సహా నిన్ను కైలాసానికి ఆయన తీసుకురమ్మన్నాడు. రా, వచ్చి మీ ఇద్దరూ ఈ విమానాన్ని ఎక్కండి. నీవు నిన్న మహాశివరాత్రి నాడు నీకు తెలియకుండానే లింగార్చన చేశావు. ఆ పుణ్యకర్మ ఫలితంగా శివలోక ప్రాప్తి నీకు కలిగింది. నీ భార్య కూడా నీ కోసం ఎదురుచూస్తూ రాత్రంతా నీలాగే జాగారం చేసింది. నీవు రాలేదనే బెంగతో ఉపవాసం ఉంది. మీ ఇద్దరూ చేసిన ఉపవాస జాగరణ వల్ల పరమేశ్వరుడు ఎంతో సంతోషించాడు. అందుకే మీకు ఈ దివ్యయోగం కలిగింది అని చెప్పారు. శివగణాల మాట విన్న పుష్కసుడు అతని భార్య ఎంతో ఆనందించారు. వెంటనే శివగణాలతో కలిసి విమానాన్ని ఎక్కి కైలాసానికి వెళ్ళిపోయారు. శ్రీమాత్రే నమః.